తనుజ విన్ అయితే మనమందరం కొట్టుకోవాలి, గెలవకూడదు.
ఎవరు గెలిస్తే బాగుంటుంది మరి హౌస్ లో?
ఇమాన్యుల్ అన్నే గెలవాలి.
Hi bro.
Hi bro.
ఈసారి తనుజ విన్ అయితే మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి.
నెత్తిని గోడకేసి కొట్టుకోవాలి. అది
తనుజ గెలవకూడదు అంటారు. ఎందుకు?
కెప్టెన్ గా కాదు, మా అన్న కప్పు తీసుకొని రావాలి.
ఆల్రెడీ రెండు సార్లు మూడు సార్లు గెలిచింది కదా.
సుమన్ శెట్టి అన్న ఆట మామూలు ఆట కాదు, అది ఆట కాదు, అది వేట. అదంతా జరగాలంటే ఒక్కసారి నామినేషన్స్ కి రావాలి.
వచ్చింది కదా మొత్తం ఆల్ నామినేషన్.
లేదు.
వాడు రాలేడు కదా.
సేఫ్ అయిపోయాడే.
ఆ.
ఒక్కసారైనా నామినేషన్స్ కి రావాలి. ఇమాన్యుల్ కప్పు కొట్టాలి. తనుజ కొడితే మనమందరం పిసుక్కోవాలి గొంతు పిసుక్కోవాలి
మరి సు మరి తనుజది ఇమానుయల్ గేమ్ పరంగా చూస్తే ఎవరిది బెటర్ ఉంది
ఇమాన్యులే
ఇమానుయల్ మరి సుమన్ శెట్టి? ఆ. అయితే నిన్న జరిగిన బాక్స్ టాస్క్ లో మరి తనుజ ఆ పేరేంది? ఆంటీ ఆంటీ పేరు నే- సంజన ఆ, సంజన విన్ అయినట్ట లేకపోతే సుమన్ శెట్టి విన్ అవుతున్నాడా
సంజన అంటే ఒక లెక్క ప్రకారం చూసుకుంటే అది డ్రా
కానీ ఆయన కళ్యాణ్.
కళ్యాణ్కి దిమాగ్ లేదు ఇన్ని రోజులుగా స్టాండ్ తీసుకుంటున్నాడు అనుకున్నాము ఏందన్నా నువ్వు అట్లయిపోయినవు?